వేలం రద్దు చేయాలని, సింగరేణి కంపెనీకి నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ AITC ఆధ్వర్యంలో 5వ తేదీ నుండి పోరాట కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను వేలం పెడుతూనే ప్రైవేటీకరణ చేయటం లేదని తప్పుడు విధానం చెప్తా ఉన్నారు. ప్రైవేట్ వాళ్ళకి బాయిలు ఇచ్చిన తర్వాత అది ప్రైవేటీకరణ కాకపోతే అది ప్రభుత్వ రంగం అవుతుందా అని అడుగుతూ ఉన్నాం. అట్లనే టీఆర్ఎస్ గవర్నమెంటు గతంలో ఈ యొక్క ఎంఎండిఆర్ అనే మార్పు చట్టానికి మద్దతిచ్చి బొగ్గనులు ప్రైవేటుకి వేలం వేయడానికి పార్లమెంట్లో అనుమతిచ్చి ఇక్కడ వేలంలో పాల్గొనొద్దని సింగరేణికి ఆదేశించారు. సింగరేణి వేలంలో పాల్గొనకపోవటం వల్ల 2 బావులు ప్రైవేటు వాళ్ళకు పోయినాయి. ఆ 2 బావుల్లో కూడా ఏదైతే కోయగూడెం OC3 ఎల్లందులో ఉందో అది అరవిందో కంపెనీకి పోయింది. సత్తుపల్లిలో ఉన్నటువంటి OC3 Avantika కంపెనీకి పోయింది. ఈ అరవిందో కంపెనీ శరత్ చంద్రారెడ్డి గారిది. శరత్ చంద్రారెడ్డి గారు ఎవరు అందరికీ తెలుసు. కవిత గారు ఆయన కలిసి ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసి ఇప్పుడు ఇద్దరు జైలుకు పోయారు. అట్టనే అవంతిక కంపెనీ కూడా ఎవరిదో తెలుసు. మన కరీంనగర్ ప్రతిమ మెడికల్ కాలేజీ చెందినటువంటి ప్రతిమ శ్రీనివాసరావు గారు డైరెక్టర్గా ఉన్న కంపెనీ అది. అంటే వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకోవడానికే సింగరేణిని వేలంలో పాల్గొనకుండా చేశారు. కాబట్టి ఇవాళ కార్మికుల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వేలం రద్దు చేయాలని అడుగుతా ఉన్నారు. సరే, సంతోషం, ఇప్పటికైనా ఆ పోరాట కార్యక్రమంలో కలిసి రావాలని కోరుతా ఉన్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేలం రద్దు చేయాలన్నారు. కానీ వేలం రద్దు చేయాలన్న కాంగ్రెస్ పార్టీ హైదరాబాదులో బొగ్గల వేలం పాట పెడితే రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారే స్వయంగా దానిలో పాల్గొన్నారు. కాబట్టి ఈ రెండు నాలుకల విధానం పోవాలి. చిత్తశుద్ధితోటి ఏ రాజకీయ పార్టీ అయినా మద్దతు ఇవ్వాలి. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ఎట్లయితే అన్ని రాజకీయ పార్టీల కార్మిక సంఘాల మద్దతు తీసుకొని అక్కడ గుర్తింపు సంఘం ఏఐటీసీ పోరాడి వాళ్ళు సాధించుకోగలిగిందో, అట్లనే సింగరేణిలో కూడా పోరాటాలు చేసి రేపు 5వ తేదీ నుండి 12వ తేదీ వరకు కూడా పోరాట కార్యక్రమాలు చేయాలని, 5వ తేదీ నాడు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నాలు, కలెక్టర్ ఆఫీసు ముట్టడులు చేయాలి. 6వ తేదీ నుండి సింగరేణి హెడ్ ఆఫీసుల ముందు, జిఎం ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు, ధర్నాలు చేయాలని తీసుకున్న నిర్ణయానికి కార్మికులు, ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.